హలో అండి, చాలా సార్లు మనం విన్నాం కదా డ్యామేజ్ చీరలపై భారీ డిస్కౌంట్స్ అని. ఇప్పుడు అవే discounts no damage no defect sarees పై వస్తే? అవునండి, chandanagrand వాళ్ళు మన కోసం యూనిటెల్ డిస్కౌంట్ సేల్ అయితే తీసుకొచ్చేసారు. ఈ సేల్ లో భారీ డిస్కౌంట్స్ తో న్యూ డిజైన్, స్టైలిష్ మరియు ఎలిగెంట్ కలెక్షన్స్ మన బడ్జెట్ లోనే వచ్చేస్తున్నాయి. ఈ ఆఫర్ కేవలం ఎయిత్ టు ఫోర్టీన్ వరకు మాత్రమే. ఈ శారీ ఇరవై రెండు వేలు, కానీ ఈ సేల్ లో కేవలం ఎనిమిది వేలకే వస్తుంది. ఈ శారీ పదకొండు వేలు, కానీ ఈ సేల్ లో మనకి మూడు వేల ఐదు వందలకే వస్తుంది. ఈ శారీ ఏడు వేలు, కానీ ఈ సేల్ లో మూడు వేల ఐదు వందలకే వస్తుంది. ఈ శారీ ఎనిమిది వేలు, కానీ ఈ సేల్ లో నాలుగు వేలకే వస్తుంది. ఈ శారీ ఆరు వేలు, కానీ ఈ సేల్ లో కేవలం మూడు వేలకే వస్తుంది. మరెందుకు ఆలస్యం, అదిరిపోయే చీరలు మరియు డ్రెస్సులు మీ సొంతం చేసుకోండి భారీ డిస్కౌంట్స్ తో.